Hi friends, welcome to జీవిత విజయ రహస్యాలు యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Fine, super. అలానే ధైర్యంగా ఉండండి, బలంగా ఉండండి, బిందాస్ ఉండండి, హ్యాపీగా ఉండండి, అంతే కదండి. ఫ్రెండ్స్, ప్రస్తుత పరిస్థితులలో అందరింట్లో ఏదో ఒక సమస్య, జనరల్గా కొన్ని సమస్యలు ఉన్నాయి. అది ఎలా పరిష్కరించాలో ఎవరికి తెలియట్లేదు. ఉదాహరణకు, ఎంత సంపాదించినా డబ్బులు మిగలట్లేదు, ఉండట్లేదు అని. రెండోది, హెల్త్ బాగుండట్లేదు, హెల్త్ పాడు చేసుకుంటున్నారు, హెల్త్ బాగాలేదు, అదొకటి. మూడోది, జాబ్ స్ట్రెస్. జాబ్లో వెళ్ళినప్పుడు బాస్ ఒత్తిడి, పని ఒత్తిడి, దీనివల్ల స్ట్రెస్ పెంచుకోవడం. నాలుగోది, ఇంట్లో చికాకు, ఇంట్లో గొడవలు, ఏదో ఒక విషయంలో. ఈ సమస్యలతో ప్రతి ఇంట్లో సతమతం అవుతూ ఏం చేయాలో అర్థం కాకుండా ఉన్నారు. దాని గురించి ఈరోజు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు మంచి పరిష్కారం దొరుకుతుంది. మొత్తం చూడకుండా మీరు సగంలోనూ వదిలేస్తే మీకు అర్థం కాదు, వేరే వాళ్ళకి షేర్ చేయలేరు, అంతే కదండి. దయచేసి మొత్తం వీడియో చూడండి, మీకు ఉపయోగపడుతుంది, వేరే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఫస్ట్, ఆర్థికంగా మనం చూసుకున్నామంటే ఎంత సంపాదించినా డబ్బులు ఉండట్లేదు లేదంటే అది ఎవరి తప్పు? మన తప్పే. బయట నుంచి ఏం తప్పు ఉండదు, మనం చేసుకున్న తప్పు వల్లే మనం ఆర్థికంగా ఇబ్బంది పడతాం. అవును, ఇప్పుడు మనం సంపాదిస్తుంటాం, అవసరం లేని వస్తువులు మనకు అవసరం ఉండదు కానీ కొనేస్తుంటాం. చాలామందికి అలవాటు ఉంటుంది, ఒక ఫోన్ కొని, కొత్త ఫోన్ కొని ఆరు నెలలు ఒక సంవత్సరం రూపాయలు మళ్ళీ వేరేది కొనేస్తారు, కొత్త ఫ్యూచర్స్. ఏం కొత్త ఫ్యూచర్స్ ఉందండి? అవసరమా? ఉన్న యాప్స్ ఏ వాడలేక వస్తున్నాం మనం, అంతే కదా. ఇంకా కొత్త యాప్స్ కొత్త ఫీచర్స్ అవసరమా? ఎందుకు? దానివల్ల డబ్బులు దానికి పడేసి ఆర్థికంగా ఇబ్బంది పడతాం, మరి మళ్ళీ అప్పు చేయడం అది, అంతే కదండి. చాలామంది బట్టలు చాలా ఉంటాయి కానీ మార్కెట్లో కొత్త మనీ కొనుక్కుంటారు. అవసరం ఉన్న బట్టలు కొనండి, కానీ అవసరం లేని కొనేసి ఇంకా యాడ్ చేస్తుంటే పనికొస్తాయా? ఒకసారి డబ్బులు పెట్టేసినామంటే మళ్ళీ రూపాయికి కూడా అమ్ముడు పోతుంది, వేస్టే కదా. చాలామందికి ఆన్లైన్ అది ఇది తెప్పించుకుంటారు, ఉన్న వస్తువులే తెప్పించుకొని కొనుక్కుంటారు. అలా ఉన్నప్పుడు ఆర్థికంగా వెనకబడిపోకుండే ఇంట్లో ఆర్థికంగా ఎంత సంపాదించినా మిగలలేదని బాధపడితే ఎవరి తప్పు? మీ తప్పే కదా. అవసరం లేని వస్తువులు కొనేసి పైసలు వృధా చేస్తే మరి అంతే, ఎంత సంపాదించి డబ్బులు ఉండదు.
ఇప్పుడు మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒక అతను ఉన్నాడు, అంటే మంచి డబ్బులున్నవాడే, ఇద్దరు మగపిల్లలు. వాళ్ళని బాగానే చదివించిండు, కానీ వాళ్ళకు ఉద్యోగం చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు, చేయట్లేదు. అయితే ఏం చేసిండు, మీరు ఏం చేస్తారు అని అడిగారు. మాకు ఉద్యోగం ఇంట్రెస్ట్ లేదు, మాకు ఏదన్నా వ్యాపారం చేయాలి. ఏం వ్యాపారం చేస్తారు? మాకు మీరు చెరో రెండు రెండు లక్షలు ఇచ్చేయండి, ఇద్దరు పిల్లలు అడిగిన వాళ్ళ తండ్రికి, మేము ఏదో ఒకటి వ్యాపారం చేసుకుంటాము, మళ్ళీ మీకు అడగమని. సరే అని ఏం చేశాడు ఆ తండ్రి, ఇద్దరికి చెరో రెండు రెండు లక్షలు ఇచ్చారు. రెండు లక్షలు ఇస్తే ఫస్ట్ అతను ఏం చేశాడు, కొంచెం వాళ్ళకు దోస్తులు ఎక్కువ, బయట తిరిగి దోస్తులు ఎక్కువ. ఏం చేసిండు, ఒక మంచి స్పోర్ట్స్ బైక్ తీసుకున్నాడు రెండు లక్షలకి. తీసుకొని పెట్రోల్ పోయించి దోస్తులు తిరిగి అది ఇది ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకో అతను అదే రెండు లక్షలతో ఒక మంచి కెమెరా కొన్నాడు. షార్ట్ ఫిలిమ్స్ ఈరోజు చాలా చేస్తున్నాడు, యాడ్స్, వెబ్ సిరీస్. అది ఆలోచన పెట్టుకొని కెమెరా కొని రెంట్కి ఇవ్వడం స్టార్ట్ చేస్తాడు. ఒక ఆరు నెలల అతనికి మళ్ళీ డబ్బులు రావడం స్టార్ట్ అయ్యింది. దాంట్లో సంపాదించడం స్టార్ట్ చేస్తాడు. ఫస్ట్ అతను ఇంకా పెట్రోల్ కూడా లేకుండా ఇబ్బంది పడడం స్టార్ట్ అయింది. రెండో అతనేమో కెమెరా కొని దాని నుంచి రెంట్ రావడం, దాని నుంచి సంపాదించడం ప్రారంభించాడు. ఫస్ట్ అతను కష్టపడుతున్నాడు, స్పోర్ట్స్ బైక్ కొని ఫ్రెండ్తో తిరిగి అది ఇది కష్టం. చూసారా, ఫస్ట్ అతను బెస్టా, సెకండ్ అతను బెస్టా? సెకండ్ అతనే. ఎందుకంటే డబ్బుని డబ్బు రావడానికి ప్రయత్నం చేస్తాడు. డబ్బుని మనం మనం ఎలా కష్టపడుతాం, డబ్బును కష్టపడనివ్వాలి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి. పొదుపు చేసి ఒకేసారి ఒక వన్ ఇయర్ పొదుపు చేసి తీసి ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మీ దగ్గర డబ్బు ఉంది, ఒక చిన్న మడిగ కొని పడేస్తారు, రెంట్కి ఇవ్వండి, అది జీవితాంతం మీకు రెంటే వస్తుంది. ఏదో ఒకటి వస్తువు సంపాదించడానికి చేయండి, పొద్దు చేయండి మీ డబ్బుని. అంతేగాని అవసరం లేని వస్తువులు కొని పక్కన పడేస్తే అవసరం అని మనకు చెప్పండి, వేస్ట్ అది. మనం వేస్ట్ ప వస్తువులు కొనేసి పడేసి మనం డబ్బులు లేదు మిగలట్లేదంటే తప్పు మన దగ్గర ఉంది, అంతే కదా. ఉన్న వస్తువులు గడి గడి కొని మీరు డబ్బులు వృధా చేయడం అవసరమా? కష్టం రాకుంటే ఎక్కడ మిగులుతుంది డబ్బులు? మిగలదు. అందుకనే పొదుపు చేయండి. ఆ డబ్బుని మీరు ఇంకా డబ్బు రావడానికి ఏదో ఒకటి ఇన్కమ్ జనరేట్ చేయడానికి వస్తువులు కొని రెంట్కి ఇవ్వండి. ఇలా చేస్తే మీకు డబ్బు షార్టేజ్ లైఫ్లో కాదు. రెండోది హెల్త్ ఇష్యూ అంటారా, అది కూడా మన చేతిలో ఉంది. ఇంట్లో ఉన్నది చేసింది తినండి, బయట ఎప్పుడైనా తినండి. చాలామందికి బయట తినడమే అలవాటు అయిపోయింది. బయట తింటే వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు, అలవాటు చేసుకోకండి. ఎప్పుడైనా వీక్లీ వన్స్ అంటే ఏమో, రోజు తిని బయట తిండి తిని ఆరోగ్యం పాడు చేసుకొని హాస్పిటల్కి డబ్బులు కట్టి హెల్త్ పాడు చేసుకుంటున్నారు. దాని బదులు మంచిగా ఇంట్లో పౌష్టికాహారం, ఇంట్లో కూరగాయలు, ఆకుకూరలు చేసుకొని తినండి. మార్నింగ్ లేవండి, లేచి మంచి వాకింగ్కి వెళ్ళండి, ఫ్రెష్గా ఉండండి, చూడండి, మెడిటేషన్ చేయండి. ఇవన్నీ చేస్తే మీకు ఆరోగ్యం బాగుండదా? అస్తమానం బయట తిండి తిని టెన్షన్ పడుతూ దా బయట తిండి వల్ల అదే అవుతుంది. అస్తమానం తినొద్దు, ఎప్పుడా తింటే ఏమో ఆరోగ్యం పాడు చేసుకుంటారు. నెక్స్ట్ మూడోది వచ్చేసి బాస్, ఆఫీస్లో బాస్ స్ట్రెస్ ఇబ్బంది పెడతారు. ఎందుకు ఇబ్బంది పెడతారండి? మీరు టైంకి లేండి, టైంకి వెళ్ళండి. మీరు లేట్ చేసుకుని అది కూడా మీ మీకు ఇచ్చిన అప్పచెప్పిన పనిని మీకు టైం ఒక టైం మేనేజ్మెంట్ చేయండి. ఈ టైం నుంచి ఈ టైం నుంచి కంప్లీట్ చేస్తాను. కంప్లీట్ చేస్తే బాస్ ఎందుకు తిడతారు? మీరు ఆయన పెట్టిన పెట్టిన టైం కంటే మీరు ఎక్కువ తీసుకుంటే కంపెనీకి ప్రాబ్లం వస్తుందని ఏదో ఒకటి అంటారు. ఆ స్ట్రెస్ పెట్టుకొని మీరు ఇబ్బంది పడతారు, లేనిపోని సమస్యలు. అంతే కదా. టైంకి చేసే టైం పెట్టుకో, ఒక టైం మేనేజ్మెంట్, టైంకు ఆఫీస్కి వెళ్ళండి, టైంకి పని పూర్తి చేయండి. మీకు బాస్ ఎందుకు తిడతాడు? ఆ టెన్షన్ ఎందుకు వస్తుంది? అంతే కదా. ఇక నాలుగో విషయానికి వస్తే ఇంట్లో ఏదో ఒకటి తల్లిదండ్రులకు గొడవ రావచ్చు, తల్లిదండ్రులు పిల్లలు గొడవ కావచ్చు. ఆ గొడవని మీరు అక్కడే కూర్చొని మాట్లాడుకోండి. గొడవ ఎందుకు వస్తుంది, ప్రాబ్లం ఏంటి? అదే ఆ గొడవని మీరు ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ చిన్నది ఉందని ఇంత లాగితే ఏదో లాగుతుంది, ఇంత స్ట్రెచ్ అవుతుంది. ఇంకా ఎక్కువ స్ట్రెచ్ చేస్తే రబ్బర్ బ్యాండ్ తెగిపోతుంది. ఫ్యామిలీస్ కూడా అంతే. ఏ విషయాన్ని ఎక్కువ లాగకండి. ఎక్కడిదక్కడ ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, ఇంట్లో గొడవలు, తల్లిదండ్రులతో పిల్లలు, పిల్లలతో తల్లిదండ్రులు, ఏదో ఒకటి గొడవ, ఏదో మాట మాట. ఎందుకు మాట మాట పెంచుకుంటున్నారు? ఎక్కడికక్కడ సైలెంట్ అయిపోయండి. నలుగురు కూర్చున్న ఏదో మాట మాట్లాడుకున్నారు, ఏదో గొడవ వచ్చే ఛాన్స్ ఉంది అనుకుంటే ఎక్కడ డిసప్పేర్ అయిపోండి. ఎవరి పని మీద వాడు ఉండండి. ఎందుకు గొడవ వస్తుంది? అందరు కలిసి ఏదో ఒకటి ప్లానింగ్ వేసుకోండి. గొడవ పడితే సంసారం బయట పెట్టినట్టే. ఏదో ఎందుకు ఆ గొడవ వస్తుందని ఆలోచించి అందరూ ఇంట్లో కూర్చొని మాట్లాడుకోండి. దానివల్ల టెన్షన్స్ ఉండదు, గొడవలు ఉండదు, బాధలు ఉండదు, చికాకు ఉండదు. అందరూ ఒక జాగాలు ఉండి మాట్లాడుకుని ఎందుకు ఇలా అవుతుందని మాట్లాడు చేయండి. ఎందుకంటే మాట మాట పెరిగి పెద్దగా అయ్యి మనం పెద్ద గొడవ అవసరమా? వేరే వేరే అయ్యి అవసరం లేదు కదా. ఇవన్నీ రోజు జరిగే ప్రాబ్లమ్స్ ఇంట్లో, బయట పెట్టడం సంసారం అనవసరంగా, అంతే కదా. ఇవన్నీ డైలీ జరిగే ప్రాబ్లమ్స్. ఇవన్నీ మనం డబ్బులు మిగిలట్లేదన్నా మన చేతుల్లో చేసుకోవడానికి, అదే ఆరోగ్యం పాడైనా మన చేతిలో ఉంది, అదే మనకు జాబ్లో స్ట్రెస్ అయినా మన చేతిలో ఉంది, ఇప్పుడు ఇంట్లో గొడవైనా మన చేతిలో ఉంది. అన్నీ సృష్టించుకునేది మనమే, ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునే మనమే, బయట ఎక్కడి నుంచి రాదు. అందుకని ఇవన్నీ పాటించండి. నేను చెప్పింది ఖచ్చితంగా మీ లైఫ్ బాగుపడుతుంది చెప్తున్నా. చాలా ఫ్యామిలీస్ బాగుపడ్డారు ఈ ఆలోచన చేసి. మీరు కూడా ఈ ఆలోచన చేయండి, ఇలా పాటించండి. సింపుల్ టిప్స్ ఇవి. చూడడానికి సింపుల్ ఉంటుందని మంచిగా మన లైఫ్లో బాగా ఇంపాక్ట్ అవుతుంది. ఒకసారి పాటించి చూడండి. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకో వీడియోలు కలుద్దాం. Thank you.